రైతులు చైతన్యవంతులు కావాలని కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ పిలుపునిచ్చారు సోమవారం నాడు తిరుపతిలోని కోటగాంధీ విగ్రహం వద్ద కాంగ్రెస్ ధర్నా నిర్వహించింది ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న చింతామోహన్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు చంద్రబాబు సీనియర్ జర్నలిస్ట్ తిరుపతి ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో పెట్టాం పోలవరం తర్వాత రెండో వరం మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వరం ఏంటంటే దుగరాజం పట్టణం ప్రతి ఒక్కరూ ఈరోజు పోలవరాన్ని గురించి మాట్లాడుతున్నారే కానీ దుగరాజ్యం పట్టణాన్ని గురించి మాటే ఎత్తటం లేదు ఎందుకు ఎత్తటం లేదు పోలవరంలో కాంట్రాక్ట్లు వస్తాయి ఆడ డబ్బు వస్తుంది కాబట్టి ప్రతి పాలిటీషియను ఈరోజు పోలవరం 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 అంటున్నాడు ఇప్పటికే ముప్పై వేల కోట్ల రూపాయలు దానిపైన ఖర్చు పెట్టారు అంత ఒక కనీసం ఒక లీటర్ నీళ్లు గోదావరిలో నుంచి తీసి బయట పంపించలేకపోతుంది ఈరోజు దుగరాజ పట్టణాన్ని గురించి మన ప్రాంతంలో నాయకులు తలపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి నేదురుపల్లి జనార్దన్ రెడ్డి లాంటి నాయకులుండి కూడా ఆ సమయంలో వచ్చి ఉంటే బాగుండేది వాళ్ళు చచ్చిపోయిన తర్వాత ఈ ఆలోచన వచ్చింది వచ్చిన ఆలోచన మంచి ఆలోచన విభజన చట్టం అంటే పార్లమెంటు ఆమోదముద్ర వేసింది రాష్ట్రపతి ఆమోదముద్ర వేశాడు చంద్రబాబు నాయుడు దీనికి అర్థమేశాడు చంద్రబాబు నాయుడు అర్థం వేశాడు ఎందుకు అడ్డమేసాడు చంద్రబాబు నాయుడు అంటే ఉన్నటువంటి బంధు ప్రీతి పట్టణాన్ని ఒక ఆయన చిత్త విశ్వేశ్వరరావు అని ఒక ఆయన ఓనర్ ఉండేవాడు ఆయన ఈయన ఇద్దరు బంధువులు ఆయన ఈయన ఇద్దరు బంధువులు ఇద్దరు బంగు రీతితో చంద్రబాబు నాయుడు జాబు రాశాడు నితిన్ గడ్కరీకి కేంద్ర ప్రభుత్వానికి రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన మొదటి పని ఆయన చేసింది ఏంటంటే పట్టణం వద్దు అని జాబు రాశాడు దానివల్ల ఆగిపోయింది మీరు చంద్రబాబు నాయుడికి వాళ్ళ తమ్ముడు చచ్చిపోతే నిన్న పోయి వచ్చాను నేను చంద్రబాబు నాయుడుకి కోట నుంచి నేను తెలియజేస్తున్నా మీరు చేసిందే పొరపాటు ఆ పొరపాటును సరిదిద్దుకోండి వెంటనే దుగరాజం పట్టణం అదొక చట్టం చట్టాన్ని నువ్వు మరి కాదని నువ్వు చేస్తే దీనివల్ల నీకు నష్టం వస్తుంది చంద్రబాబు నాయుడు మన ఇద్దరం యాభై సంవత్సరాలుగా తెలిసిన వాళ్ళం బాగా నువ్వు విద్యార్థిగా నేను విద్యార్థిగా తెలిసిన వాళ్ళం ఈ పనికి రావాలి దుగరాజ పట్టణం పనులు వెంటనే ప్రారంభం కావాలి ఒకే ఒక అడ్డంకి ఏంటంటే చంద్రబాబు నాయుడు ఒక్కడే అడ్డం ఆయన ఒక్క మాట చెప్తే దుగరాజ పట్టణం ప్రారంభం అవుతుంది దీనివల్ల ఏంటి ఈ ప్రాంతంలో దాదాపుగా యాభై వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి ప్రభుత్వ ఉద్యోగం అంటే ఏంది ప్రతి ఒక్కరు ఉద్యోగం వచ్చిన ప్రతి ఒక్కరికి యాభై వేల నుంచి లక్ష రూపాయల జీతం వస్తుంది నెలకి ప్రభుత్వ ఉద్యోగాలు యాభై వేల ఉద్యోగాలు వస్తాయి యాభై వేల మందికి ఈ ప్రాంతంలో ఉద్యోగాలు వస్తే ఎంత లాభం ఇది తెలంగాణలో రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు నేను నేను వచ్చిన మొదలు కొన్ని సంవత్సరంలో యాభై వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చానని చెప్తాడు మనం ఏంటంటే యాభై వేలు కాదు యాభై వేలు ఉద్యోగాలు మూడోరు నియోజకవర్గంలోనే ఇచ్చుకోవచ్చు గూడూరు నియోజకవర్గంలోనే ఇచ్చుకోవచ్చు కాబట్టి యుగరాజ పట్టడం వల్ల నిరుద్యోగులే కాదు వందల పరిశ్రమలు వస్తాయి మద్రాసులో పరిశ్రమలు వచ్చాయి కేవలం పోర్టు వల్ల విశాఖపట్టణంలో వచ్చాయి పరిశ్రమలు అక్కడ పోర్టు వల్ల మరి ఈ పోర్టును మనం ఎలాగైనా సాధించుకోవాలి రైతులకు ఎన్ని లాభం ఒక లక్ష మంది రైతులు పోటీ స్థన్లు అవుతారు ఈ రోజు ఉన్నటువంటి భూమి పది లక్షలు అయితే ఐదు లక్షలైతే కోటి కానీ ఐదు కోట్లు కానీ అవుతాయి వాళ్ళు డబ్బు వస్తారు ఇప్పుడు బలహీన వర్గాలు దాదాపుగా ఏ ప్రాంతంలో ఎక్కువ మంది ఉన్నారు లక్షల మంది ఉన్నారు వాళ్ళ ఇళ్ల స్థలమే నాలుగు లక్షలు ఐదు లక్షలు వస్తుంది కోర్టు వస్తాయి ఇవన్నీ దూరం చుట్టూ తీసుకురావడం జరిగింది నేనే తీసుకొని వచ్చాను దొంగరాజం పట్టణ చాలా మంది వద్దు వద్దు అని జాబు రాస్తే కూడా కాదని మన్మోహన్ సింగ్ గారు కాంగ్రెస్ పార్టీ దీనికి ఆమోదముద్ర వేయడం జరిగింది ఇది సరైన సమయం సాధించుకునేదానికి ఎందుకనంటే ఇది ఇది మంచి సమయం చంద్రబాబు నాయుడు కూడా దీనికి కాదని లేదు కాదంటే అతను నష్టం వస్తుంది చంద్రబాబు నాయుడు ఈరోజు చేస్తున్న పని ఏంటంటే అమరావతి అంటాడు అమరావతిలో రాజధాని కట్టాలంటారు కృష్ణానదిలో ఆయన రాజధాని కట్టాలంటాడు పోలవరంలో మరి దొంగరాజ పట్టడానికి గురించి ఆయన ఇప్పటిదాకా నోరు తెరవాల చట్టంలో ఉంది నోరు నోరే తెరవటం ఎందుకనంటే ఇక్కడ ప్రైవేటు భూములు లేవు ఆయన ఎవరు సొంత భూములు అన్ని ప్రభుత్వ భూములు ఉన్నాయి అందువల్ల ఎవరు నోరు తెరవటం లేదు ఈరోజు నాకు తెలుసు సమస్య మరి ఎలాగైనా కూడా ఈ దుగరాజ పట్టణ ఓడరేవును మనం సాధించుకుంటాం సాధించి చేరుతాం ఇది చట్టం చట్టానికి చంద్రబాబు నాయుడు కాదు కదా రాష్ట్రపతి కాదు కదా ప్రధానమంత్రి కూడా ఏమీ చేయలేరు దీన్ని సాధించుకునే దానికి ఒకటి కావాలి చైతన్యం కావాలి పట్టణం అంటే ఇది నేను బంకు బంక పోయి అయితే పట్టణం కావాలంటున్నారా కానీ పంకుల్లో కూర్చుంటే ఇళ్లలో కూర్చుంటే ఇది రాదు లడ్డు ముద్ద కావాలంటే లడ్డు ముద్ద వచ్చి నోట్లో ఎవరు బెటరు లడ్డు ముద్ద మనం తయారు చేసుకోవాలి దీనిలో కొంత చైతన్యం అవసరం రైతుల్లో చైతన్యం అవసరం నిరుద్యోగుల్లో చైతన్యం అవసరం యువకుల్లో చైతన్యం అవసరం ఈ చైతన్యంతో ఏదైనా సాధించుకోగలం అమరావతి పైన ఉన్నంత ప్రేమ దొగరాజు పట్టణం పైన చంద్రబాబు నాయుడికి లేనే లేదు మరి ఆ క్రితంలో ఉన్న రాజశేఖర రెడ్డి కొడుకు కూడా ఆయనకి ప్రేమ లేదు ఈ ప్రాంతం పైన మరి ఈరోజు రాజకీయాలు ఎట్టున్నాయంటే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు తిరితే చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని తిట్టడం ఈ తిప్పు తప్పించి అభివృద్ధిని గురించి మన ప్రాంతాన్ని గురించి ఎవరు వాక్కరణ ఎవరు ఎత్తటం లేదు ఎమ్మెల్యేలు ఎత్తటం లేదు ఎంపీలు ఎత్తటం లేదు మంత్రులు ఎత్తటం లేదు ఊరికే జగన్మోహన్ రెడ్డి మంచోడు కాదని ఏనంటాడు ఆ జగన్మోహన్ రెడ్డి అంటే చంద్రబాబు నాయుడు మంచివాడు కాదు వీళ్ళిద్దరు మాటలు తప్పించి ప్రయోజనం లేనటువంటి పనులు తప్ప ఏమీ లేనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి మనం యువరాజు పట్టడానికి మనం సాధించుకున్నాం సాధించి తీరుతాం ప్రతి ఇంటికి వచ్చి మేము కరపత్రాన్ని ఇచ్చి ప్రజలను చైతన్యవంతలు చేసేదానికే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఖచ్చితంగా చైతన్యవంతన చేసి దీన్ని సాధిస్తాం ప్రతి ఇంటిలో ఉన్న నిరుద్యోగులు ఉద్యోగం ఇప్పించి బాధ్యత పేరు తీసుకుంటాం కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు అడగదని మిమ్మల్ని చేతుల నుంచి ప్రార్థిస్తాం ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్